రేపే ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి తిథి రోజున మర్చిపోకుండా 6 తర్వాత గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీ దరిద్రాలు పోతాయి, అష్ట దరిద్రాల నుంచి మీరు బయటపడతారు, ధనవంతులుగా మారిపోతారు. అలానే కాకుండా మీకు చక్కటి యోగాలు కూడా ప్రాప్తిస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఆ రాముల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఎందుకంటేనండి రేపు పరమ పవిత్రమైన మనకు శ్రీరామనవమి. ఈ నవమి ఏంటంటే మనకు బుధవారంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనదిగా అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా రామనవమి తిథి రోజున అందరూ కూడా ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు. అలానే కాకుండా ఏంటంటే చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని శుద్ధి చేసుకోవటం, అలానే కాకుండా ఇంటికి అంటే మనం నార్మల్గా కావాల్సినవన్నీ కూడా మనం సిద్ధం చేసుకుంటూ ఉంటాము. పూలమాలలు, తోరణాలు, అలానే కాకుండా ఏంటంటే గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టడం, రకరకాల ముగ్గులను వేసుకోవటం, కొత్త బట్టల్ని ధరించటం, పిండి వంటల్ని చేసుకోవటం. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది ఉపవాసం ఉంటారు, కొంతమంది రాముల వారిని నిష్ట నియమాలతో పూజిస్తారు, కొంతమంది కళ్యాణాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా పాటిస్తూ ఉంటారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక ఈ రోజు మనం ఖచ్చితంగా ఈ నియమాలను ఆచరించుకుంటూ చక్కగా గుమ్మం దగ్గర ఇది ఒకటి పెట్టుకుంటే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని మనకు పండితులే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు గుమ్మం పక్కన ఏ ఆకుని పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శ్రీరామనవమి తిథి రోజున 6 తర్వాత గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టుకోవాలన్నమాట. ఈ ఆకుకు చాలా శక్తి ఉంటుంది. ఈ ఆకు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే ఈ ఆకు దిష్టి దోషంతో పాటు అనేక రకాల ఇబ్బందులను కూడా తీసేస్తుందన్నమాట. కాబట్టి గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టాలని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో అంటే కష్టము బాధ ఉండి దైవ అనుగ్రహం లేదు, దేవుడు మమ్మల్ని అనుగ్రహించటం లేదు, మా ఇంటి పరంగా అయితే మాకైతే చాలా ఇబ్బందులు ఉన్నాయి, మా కష్టాలు ఉన్నాయని మనం బాధపడుతూ ఉంటాము. ఏం చెయ్యాలో కూడా కొన్ని సిచ్యువేషన్స్లో మనకు అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుకనండి చక్కగా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అయితే ఆచరించండి. అంటే నార్మల్గా రేపు పండగ తిథి కూడా ఉంది కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇంట్లో ఉండే ఇబ్బంది తొలగిపోయి ఇల్లు మీకు అనుకూలించి ఇంటి వాతావరణం బాగుండటానికి ఇంటిపై ఉండే నరకన్నుని అంటే భయంకరమైన నరకన్నుతో మనం ఒకవేళ బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, అలానే కాకుండా మనం ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉండిపోతాం కదా. అలా ఉన్నప్పుడు మీరు రేపు అంటే పండగ తిథి ఉంది కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ఈ పనిని అయితే చెయ్యండి. ఇది చేయటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, గుమ్మము అమ్మవారి రూపము. అంటే గుమ్మాన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. గుమ్మానికి అంటే గడపకు గడప పూజలు చేయటం, గుమ్మం దగ్గర రకరకాల ద్రవ్యాలను చల్లటం, అలానే కాకుండా గుమ్మానికి చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి గుమ్మాన్ని పూజించి గుమ్మాన్ని మనం అంటే మొక్కుతాము. అంటే నార్మల్గా మొక్కుకుంటూ ఉంటాం కదండి. అంటే మన కాలు తాకిన కొంతమంది ఏంటంటే గుమ్మాన్ని మొక్కుతారు. ఎందుకంటే కాలు తాకినా ఏదైనా గుమ్మంపై కూర్చున్నా తెలిసి తెలియక గుమ్మం దగ్గర ఏదైనా తప్పు చేస్తే మనకు పాపం తగులుతుందని, అమ్మవారికి కోపం వస్తుందని ఒక భావన మన పెద్దవారిలో అధికంగా ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు కదా. చాలామంది కూడా ఏంటంటే గుమ్మంపై నిద్రించటం, కూర్చోవటం, అలానే కాకుండా నించోవటం, గుమ్మం పైన నించోవటని అది ఇది తీసుకోవటం, గుమ్మం నుంచి ఇలా చేయటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు, జ్యేష్ఠాదేవి మాత్రమే ప్రవేశిస్తుంది. గుమ్మము చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఏ ఇంటి గుమ్మాన్ని అయితే పూజించబడుతుందో ఆ ఇల్లు లక్ష్మీ నిలయంతో సమానమవుతుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, గుమ్మం దగ్గర ఈ నియమం పాటించుకుంటూ చక్కగా ఈ పరిహారం అయితే చేయండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, గుర్తుపెట్టుకోండి. మనకు నార్మల్గా ఆకు కావాలి, అది తమలపాకైనా సరే మీరు తీసుకోండి, లేదంటే రావి ఆకైనా సరే తీసుకోండి. మ్యాక్సిమం ఏంటంటే కనుక రేపు మనకు శ్రీరామనవమి కాబట్టి తమలపాకు బదులు మీరు రావి ఆకును తీసుకుంటే చాలా మంచిదనమాట. రావి ఆకు అనేది నార్మల్గా అందరికి అందుబాటులో ఉంటుంది, దొరుకుతూ ఉంటుంది. ఒకవేళ మీకు దొరకలేదనుకోండి మీరు తమలపాకును తీసుకోండి, సరిపోతుంది. కానీ మ్యాక్సిమం అయితే మీరు ఏంటంటే రావి ఆకును మాత్రమే తీసుకోండి. తీసేసుకుని పరిహారం అయితే ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పరిహారం మన జీవితాన్ని మార్చి ఇంటిపై ఉండే నరకన్నును తొలగిస్తుంది. ముఖ్యంగా నరకన్నుని తీసేయటానికి ఉపయోగపడే the best పరిహారం అని చెప్పొచ్చు. పండగ తిథి ఉంది కాబట్టి మనకు చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా ఇచ్చే పరిహారం అండి. ఇలా మీరేంటంటే కుడివైపు కానీ ఎడమవైపు కానీ గుమ్మం దగ్గర ఈ పనిని చెయ్యండి. ఒక రావి ఆకుని తీసుకుని అందులో ఒక టీ స్పూన్ అంత ఉప్పుని పోసేసి నిమ్మకాయని సగ భాగానికి కోసేసి సగాన్ని నిమ్మకాయని తీసుకుని దానిపైన మనం చిటికెడంత కుంకుమ పసుపుతో పాటు చిటికెడు ఆవాలను వెయ్యాలి. ఆవాలు ఎందుకు వెయ్యాలండి అని మీకు సందేహం రావచ్చు. ఆవాలు ఏం చేస్తాయంటే గనక ఇంటిపై ఉండే చెడుని తీసేస్తాయి. అంటే నార్మల్గా నరకన్ను నరదిష్టి ఉంది కదా, ఆ నరకన్ను నరదిష్టిని తొలగించడానికి ఈ ఆవాలే ఉపయోగపడతాయన్నమాట. అలాగే ఇంటిపై ఏదైనా శుద్ర పూజ జరిగితే ఆ పూజని కూడా తిప్పికొట్టడానికి ఈ ఆవాలు పనిచేస్తాయని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆవాలను అయితే తీసుకోండి. ఆవాలు చిటికెడే కావాలి, మన ఇంట్లోవే తీసుకోండి. కుంకుమ పసుపు మనం పూజించుకునేది తీసుకుంటే చాలా మంచిది, లేదంటే మనం వాడుకునేదైనా సరే తీసుకోండి, సరిపోతుంది. ఏది తీసుకున్నా కానీ ఖచ్చితంగా ఈ వస్తువులు అయితే ఉండాలన్నమాట. ఎలా అంటే గనక రావి ఆకు పైన ఒక టీ స్పూన్ అంత రాళ్ళ ఉప్పు అంటే రాక్ సాల్ట్, అలానే దానిపైన సగ భాగానికంటే చాలా చిన్న నిమ్మబద్దని తీసుకోండి, సరిపోతుంది. అది ఉప్పులో పెట్టేసి దానిపైన చిటికెడంత కుంకుమ పసుపు చిటికెడన్ని ఆవాలను పోసేసి గుమ్మం దగ్గర కుడివైపున లేదా ఎడమ వైపున పెట్టుకొని వదిలేయండి. ఎప్పుడు పెట్టాలంటే గనక 6 దాటిపోయిన తర్వాత పెట్టాలి. 6 దాటిపోయిన తర్వాత కనుక పెట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ సమయాలలో ఏంటంటే దేవతలు దేవుళ్ళు మన ఇంటికి అంటే ప్రవేశిస్తూ ఉంటారు, మన ఇంటిని చూస్తూ ఉంటారు, మన ఇంట్లోకి ఆకర్షిస్తూ ఉంటారు, వారు మన ఇంట్లో అడుగు పెడుతూ ఉంటారనమాట. ఆ సమయాన్ని సంధ్యా సమయంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఆ సమయాలలో చేయటం వల్ల ఏంటంటే చెడు అనేది మన ఇంట్లోకి రాదు, మంచి మాత్రమే మన ఇంట్లోకి వస్తుంది. మంచి మన ఇంట్లోకి వచ్చినప్పుడు మనకంతా కూడా మంచి జరుగుతుంది. అదే మన ఇంట్లోకి చెడు వస్తే మనకంతా కూడా చెడు జరుగుతుంది కదా. కాబట్టి అలా చెడు జరగకుండా మనకు మంచి జరగాలంటే ఖచ్చితంగా ఈ విధంగా అయితే పరిహారం చెయ్యండి. ఇంకా అలాగే కాకుండా ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, చాలామందికి కూడా సందేహం రావచ్చు. మేము అంటే అపార్ట్మెంట్స్లో ఉంటాం, మేము అంటే పెట్టుకునేంత వీలుండదు, నలుగురు చూస్తే నానా రకాలుగా అనుకుంటారండి, నలుగురు చూస్తే మమ్మల్ని అంటే ఏదో చేస్తున్నారని అనుకుంటారండి, ఇలా భావిస్తారండి, మా పక్కన వారు కానీ అంటే పొరుగువారు ఇరుగువారు ఇలా అనుకుంటారండి, మాకు అలా మరి పెట్టే వీలు లేదు, మరి మేము ఏం చేయాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, వీలుని బట్టి అయితే బయటనే పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇంకా వీలు లేదు అనుకుంటున్నారు కదా, అలాంటప్పుడు మీరు ఏంటంటే ఇంట్లో నుంచి అయినా సరే గుమ్మం దగ్గర పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, రావి ఆకు చాలా శక్తివంతమైనది. రావి ఆకులో శ్రీ మహావిష్ణువు అంటే రావి చెట్టులో ఉంటాడని మనం భావిస్తూ ఉంటాం. అలానే ఆకుకు కూడా చాలా శక్తి ఉంటుంది. ఆకు పరమ పవిత్రంగా భావించబడుతుంది. కాబట్టి అలాంటి రావి ఆకుతో పరిహారం చేస్తాము. ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఉప్పు చాలా చక్కగా మనకేంటంటే ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఉప్పు గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో కుంకుమ ఆవాలు మాత్రం చాలా శక్తివంతమైనవి, చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. కాబట్టి రాత్రంతా గుమ్మం దగ్గర పెట్టండి. అలా గుమ్మం దగ్గర పెట్టిన తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఇంకా రాత్రంతా కూడా వదిలేయండి. మీరు 6 దాటిపోయిన తర్వాత పెట్టుకోండి. వెంటనే 6 గంటలకు కూడా పెట్టొచ్చు, 6 దాటిపోయిన తర్వాత కూడా పెట్టొచ్చు. ఎందుకంటే ఆ సమయాన్ని చాలా శక్తివంతమైన సమయంగా పరిగణించబడుతుందన్నమాట. ఆ సమయంలోనే కదా మన ఇంటికి దేవతలు అలానే కాకుండా దేవుళ్ళు ప్రవేశించే సమయం కదా. మన ఇంట్లో పండగ వాతావరణం ఉన్నా, మన ఇంట్లో చక్కటి వాతావరణం ఉన్నా సరే మన ఇంటికి ఖచ్చితంగా దేవతలు దేవుళ్ళు వస్తారనమాట. ఇలా మన ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఈ పనిని అయితే మనం చేయాలి. ఇంకా చేసేసిన తర్వాత రైట్ అంతా కూడా ఉంచండి. అంటే ఒక రాత్రంతా కూడా ఆ యొక్క పరిహారాన్ని మన ఇంట్లో నిద్రించేలాగా చేయండి. అది మీరు ఇంట్లో నుంచి పెట్టుకున్నా బయట నుంచి పెట్టుకున్నా పర్వాలేదు, కానీ రాత్రంతా మన ఇంట్లో ఉండాలన్నమాట. ఉన్న తర్వాత ఏంటంటే మరుసటి రోజు దాన్ని తీసుకెళ్ళి చక్కగా ఏంటంటే ఒక చెట్టు మొదట్లో వదిలేయండి. కానీ కింద పడేయటం, కింద పడేసి రావటం ఇలాంటివి చెయ్యకండి. డైరెక్ట్గా తీసుకెళ్ళండి. ఏదైనా సరే అంటే వృక్షం ఉంటుంది కదా, పెద్ద వృక్షము, ఆ వృక్షం దగ్గర వదిలేసి రండి. ఇలా కనుక మీరు చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా అండి చాలా అద్భుతమైన రిజల్ట్తో పాటు మీ జీవితం మారిపోతుంది. ఇంట్లో ఉండే చెడు పోతుంది, ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంటే బయటికి వెళ్ళిపోతుంది, ఇంట్లో ఉండే దుష్ట శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఎన్ని పరిహారాలు చేసినా కానీ కొంతమందికి అయితే పెద్దగా ఫలితాలు రావు, ఫలితాలు రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు నరకన్ను అంటే నరకన్ను అంటే మానవుడి దిష్టి. మానవుడి దిష్టి అధికంగా మన ఇంటిపై ఉందనుకోండి, మనం ఎన్ని పరిహారాలు చేసినా అవి వేస్టే, ఎన్ని అంటే పనులు చేసినా అది వేస్ట్ కిందకే వస్తుందన్నమాట. కాబట్టి ఒకవేళ మీకు నరకన్ను ఉంది అని ఒక సందేహం వచ్చినా, నరకన్నుతో మీరు ఇబ్బంది పడుతున్నారని అనుకున్నా సరేనండి, ఆ నరకన్నును తొలగించుకోవటానికి పరిహారం ఏకైక పరిహారం ఈ పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని అయితే తప్పకుండా చెయ్యండి. అందులో మనకు అంటే రామ నవమి ఉంది. నవమి తిథి చాలా శక్తివంతమైన తిథిగా పరిగణించబడుతుంది. కాబట్టి నవమి తిథి రోజున పరిహారాలు చేస్తే తప్పకుండా అవి ఫలితాలను మనకిస్తాయని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇది చాలా చిన్న పరిహారం అండి. దీంట్లో మనం పెద్దగా ఖర్చు పెట్టాలి అంటే శ్రమ పడాలి, అవి తెచ్చుకోవాలి, ఇవి తెచ్చుకోవాలని ఏమీ లేదు. మన ఇంట్లో ఉండేటివి అనమాట. మన సొంతంగా చెప్పేదైతే కాదు పరిహారం, శాస్త్రంలో చెప్పబడ్డది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇంకా మీలుని బట్టి మీరు కనుక ఇలా చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ పరిహారాన్ని అయితే తప్పకుండా ఆచరించుకోండి. చేసిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, తీసుకెళ్లి పక్కింట్లో వాళ్ళు అంటే కొంతమంది చేస్తూ ఉంటారు, వాళ్ళ ఇంటి ముందు వేయటం, వీళ్ళింటి ముందు వేయటం, ఎదురుగా మనం ఇంటి ముందే వేసుకోవటం, ఇలాంటివి చేయకండి. లేదంటే తెచ్చుకొని డస్ట్బిన్లో పెట్టుకోవడం, లేదంటే ఒక కవర్లో వేసి మన ఇంటికి ఎదురుగా పెట్టుకోవడం, ఇలాంటివి మాత్రం చేయకండి. మీకు ఒకవేళ వెంటనే తీసి దాన్ని పడేసే వీలుంటే మాత్రమే పరిహారం చేయండి, లేదంటే చెయ్యకండి. ఎందుకంటే చేసిన తర్వాత చెడంతా కూడా అది తీసేసుకున్న తర్వాత తెచ్చి మళ్ళీ మనం అంటే మన వల్ల ఇతరులకు హాని కలిగించి మన వల్ల ఇతరులకు ఇబ్బందులు కలిగించకూడదనమాట. తీసుకెళ్లి డైరెక్ట్గా ఎక్కడైనా సరే కొంచెం దూరంగా చెట్టు దగ్గర పెట్టేసి వదిలేసి రావాలి. ఇలా రావటం వల్ల ఏంటంటే అదంతా కూడా చెడుని తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇలా వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే దేవతలు దేవుళ్ళు మన ఇంట్లో ఉన్నట్టు అనమాట, మన ఇంట్లోకి ప్రవేశించినట్టు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది చక్కగా పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక రెండవది వచ్చేసి ఏంటంటే కనుకనండి, ముఖ్యంగా ఇది గుమ్మం దగ్గర చేయాలన్నమాట. గుమ్మం దగ్గర చేయటం వల్ల ఏంటంటేనండి మనకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మంచి రావాలన్నా చెడు రావాలన్నా గుమ్మం నుంచి వస్తుంది. కాబట్టి చెడు రాకుండా ఉండటానికి, మంచిని మాత్రమే ఆకర్షించటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. అంత చక్కటి ఫలితాన్ని ఇచ్చే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఒకవేళ మీకు రావి ఆకు దొరకలేదు, మరి లేదు, మరి మేమేం చేయాలి అంటే తమలపాకును తీసుకోండి, దానికి బొట్టు పెట్టండి, ఆ తర్వాత పరిహారం ఆచరించండి. ఇలా కూడా మీరు చెయ్యొచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఉదయం పూట అంటే మామిడాకులను మనం కట్టుకుంటాం కదా మన ఇంటికి, కట్టేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే అందులో రావి ఆకులను కూడా చెక్కండి, అంటే రావి ఆకులను కూడా పెట్టండి. ఇలా రావి ఆకులను కూడా పెట్టుకోవడం వల్ల ఫలితాలు అయితే అధికంగా వస్తాయి. మంచి బుద్ధి బలము, అలాగే కాకుండా ఇంటిపై ఉండే చెడు వెళ్ళిపోతుంది, మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, మనం బలంగా ఉండగలుగుతాం, అన్ని పనులు చేసుకోగలుగుతాం, చెడు అనేది వెళ్ళిపోతుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది. గుమ్మానికి మామిడాకులు కట్టుకోవడం వల్ల ఇంటి కళనే వేరుంటుంది. ఇంటి అంటే కళ వేరుండటంతో పాటు మనకు ఇంటి ఆవరణం అలాగే ఇంటి యొక్క ప్రాంగణమే మారిపోతూ ఉంటుంది కదండి. ఇంట్లో ఒక తెలియని ఒక పండగ వాతావరణం అనేది నెలకొంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇంకా రెండోది వచ్చేసి ఏంటంటే ఇది కూడా చాలా చక్కటి పరిహారము. ఇది కూడా గుమ్మం దగ్గర చేసే పరిహారమే. ఇది కూడా ఏంటంటే ఒక విధి విధానంగా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దీనికి కూడా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవాలి. ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకోవటం వల్ల ఏంటంటేనండి ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, బండ గుర్తు, తప్పనిసరిగా మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, చాలా చిన్న పరిహారం. ఇది గుమ్మం దగ్గర చేయడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మన గుమ్మం శుద్ధి అయిపోతుందన్నమాట. ఎందుకు శుద్ధి అయిపోతుంది గుమ్మం అంటే కనుకనండి, మన ఇంటికి మంచివారు చెడువారు వస్తారు, మన గుమ్మాన్ని దాటి మన ఇంట్లోకి వస్తారు. వారి ద్వారా వచ్చే చెడు కూడా మన గుమ్మం దాటుతుంది, అంటే మన ఇంట్లోకి వస్తుంది. వారు వెళ్ళేటప్పుడు ఆ చెడు వెళ్ళిపోతుందా అంటే వెళ్ళిపోదండి. ఒక్కసారి గుమ్మం దాటి మన ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత మళ్ళీ ఆ చెడు వెనక్కి ఎందుకు వెళ్ళిపోతుంది? వెళ్ళిపోదు కదా.
కాబట్టి మనం బయటికి వెళ్ళినా ఎవరైనా ఇంటికి వెళ్తే అక్కడ చెడు ఉంటే అది మన వెంట వస్తూ ఉంటుందన్నమాట. మన వెంట రావడానికి ఇష్టపడి మన వెంట వచ్చి మన ఇంట్లో కావలసినవన్నీ గొడవలన్నీ క్రియేట్ చేస్తుంది. అలా ఆ చెడుని కూడా మీరు తీసేయటానికి, గుమ్మం దాటి మన ఇంట్లోకి చెడు రాకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం. అలానే కాకుండా ఈ పరిహారం ఖచ్చితంగా పనిచేయటం అనేది జరుగుతుందన్నమాట. మీరు పెద్దగా ఏం చేయకండి. మీరు ఏం చేయండి అంటే కనుక రెండు గుర్తుపెట్టుకోండి, పచ్చి పాలు కానీ కాచి చల్లార్చిన పాలను కానీ తీసుకోండి. పాలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. పాలను తీసుకొని పరిహారం అనేది చెయ్యాలన్నమాట. ఇలా మీరు పాలను తీసుకుంటారు కదా, అవన్నీ తీసుకోవాలంటే కనుక ఒక టీ స్పూన్ అన్ని పాలను తీసుకోండి. పాలు మాత్రం శుద్ధి అయి ఉండాలి. అంటే మనం అవి తాగి ఆ తర్వాత వాటితో పరిహారం చేయటం ఇలాంటివి చెయ్యకూడదనమాట. కాబట్టి ఏంటంటేనండి, మీరు అంటే ఉదయం తెచ్చుకుంటారు కదా, ఆ పాలల్లో నుంచి ఒక స్పూన్ అన్ని పాలను తీసుకుని చక్కగా పక్కన పెట్టుకోండి. పెట్టేసుకొని ఈ పనిని మీరు ఏంటంటే చేస్తే ఉదయం 6 నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో చేయండి. లేకపోతే నార్మల్గా సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత చేయండి. ఎప్పుడు చేసిన ఫలితాలు అయితే యాజ్ it ఈస్గా వస్తాయన్నమాట. ఉదయం చేసుకున్న ఫలితం వస్తుంది, సాయంత్రం చేసుకున్న ఫలితం వస్తుంది. కానీ చెడు అనేది వెళ్ళిపోతుంది, మనకు మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావలసినంత ఐశ్వర్యం సంపద మనకు పెరగటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు వివరంగా చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే ఇలా మీరు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ పాలల్లో మీరు ఏం చేయండి అంటే కొంచెం అంటే కొంచెం రోజ్ వాటర్ ఉంటుంది కదా, అది కలపండి. ఇంతే, ఇంకా మీరు పెద్దగా కలపాల్సింది ఏమీ లేదు. ఈ పాలు ఏంటంటే అమ్మవారికి ఇష్టంగా అంటే పరిగణించబడతాయి. లక్ష్మీదేవి పాలకడ అంటే పాల సముద్రం నుంచి కదా ఉద్భవించింది, అంటే సముద్రం నుంచి కదండి పాలకడల నుంచి వచ్చింది. కాబట్టి ఏంటంటే పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. నార్మల్గా ఒక గ్లాసు లక్ష్మీదేవికి పాలు పెట్టి ఆ తర్వాత వాటిని మనం స్వీకరిస్తే మనకు అనారోగ్య సమస్యలు దూరమైపోతాయని ఈ మాట చాలామందికి తెలిసిందే. కానీ పాలతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని చాలామందికి తెలియదు. కొంతమందికి తెలుసండి, కొంతమంది చేస్తూ ఉంటారు, కొంతమందికి తెలియక ఏంటంటే వారు చెయ్యరు. కానీ రేపు శ్రీరామనవమి తిథి రోజున మనం చెప్పుకున్న విధంగా ఏంటంటే ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో, లేదంటే సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత ఏంటంటే గుమ్మం దగ్గర ఈ పనిని చేయండి. పచ్చి పాలను ఒక స్పూన్ తీసుకోండి. కాచినమైనా పర్వాలేదు, కానీ మనం తాగిన పాలు తీసుకోకూడదు. ఎందుకంటే గుమ్మాన్ని అమ్మవారి రూపం కదండి. కాబట్టి మనం ఏంటంటే తాగిన పాలను ఎంగిలి చేసి ఆ పాలను మనం ఏంటంటే వాడుకోకూడదు అనమాట. కాబట్టి ఇలా పాలను తీసుకోండి. తీసేసుకుని అందులో కొంచెం అంటే ఎన్ని డ్రాప్స్ అంటే కనుక ఒక స్పూను, అంటే ఇప్పుడు మనం పాలను తీసుకుంటే ఒక spoon rose water. Rose water ఏంటంటే వాసనను కలిగి ఉంటుంది, మంచి వాసనను. కాబట్టి రోజ్ వాటర్ పాలను తీసుకుని చక్కగా కలిపేసి గుమ్మం దగ్గర చల్లేయండి. కింద పడకూడదు ఈ చుక్కలు, గుర్తుపెట్టుకోండి. గుమ్మం మీదనే, అంటే ఇటు కుడివైపున 2-3 చుక్కలు, ఎడమ వైపున 2-3 చుక్కలు, తలుపులపై 2-3 చుక్కల్ని చిలకరించుకోండి. ఇంకా అనంతరం వదిలేయండి. పూజ గదికి వచ్చేయండి. పూజ గది దగ్గర కూడా అంటే మన గుమ్మం ఉండదు, కానీ నార్మల్గా మనకు తలుపులు ఉంటాయి కదా, కుడివైపున అంటే ఇలా ఒక తలుపు ఉంటే కుడివైపున ఎడమ వైపున, చాలామందికి అయితే రెండే తలుపులు ఉంటాయండి, కొంతమందికి అసలు తలుపులు ఉండవు, నార్మల్గా పెట్టుకుని ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళైనా సరే మీరు ఏదైనా సరే పెట్టుకున్నా, లేదంటే మీకు అంటే మందిరం ఉన్నా సరే అక్కడ కూడా ఎడమవైపు కుడివైపు 4 దిక్కులుగా ఉంటాయి కదా, ఆ 4 దిక్కుల్లో కూడా అండి గుర్తుపెట్టుకోండి, కొంచెం కొంచెంగా పోసేయండి, సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, తిరుగుండదు.